శుభోదయం. మన కేమిడి కేమిడీ ఛానల్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. శీతాకాలంలో వర్షాలు, ఎండాకాలంలో ఎముకలు కొరికే చలి, వర్షాకాలంలో కుక్కల నక్కల పెళ్లి, ఇలా ఉండే వాతావరణం ఈ సంవత్సరం శీతాకాలంలోనే చలి పెడుతోంది. కనుక సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి. ఇంటిలోంచి బయటకు వెళ్ళేటప్పుడు స్వెట్టర్లు, మంకీ క్యాపులు మర్చిపోకండి. అందరూ డిస్కో డాన్సర్లు, మైకేల్ జాక్సన్లు అయిపోయే ప్రమాదం ఉంది. వెచ్చదనం కోసం చుక్కను లోపలకు పంపిస్తే బ్రేక్ డాన్స్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళాక ఈ వాసన పసిగెడితే శివతాండవం కూడా నేర్పబడుతుంది. మీ భార్యామణిలో బ్రూస్లీని కూడా చూడాల్సి వస్తుంది అని తెలియజేస్తున్నాం. నుదుటిపైన ఒకసారి, కనురెప్పలపైన ఒకసారి, బుగ్గలపైన ఒకసారి, పెదాలపైన ఒకసారి వ్యాజిలైన్ రాసుకుని ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని దుప్పటి కప్పుకొని పడుకోవాలని మనవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.